హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు టైం వచ్చేసింది. మచిలీపట్నం అసెంబ్లీ సీట్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ TDP వర్సెస్ వైకాపా అన్న రీతిగా పోటీ నెలకొంది. రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న మాజీ మంత్రి పేర్ని నాని ఈసారి తాను రాజకీయాల్లో ఉండడం లేదని, తన కొడుకు కిట్టుకు టికెట్ ఇవ్వాలని వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిని కోరారు. దీంతో వైకాపా అభ్యర్థిగా పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టుని మచిలీపట్నం ఇన్ఛార్జిగా ప్రకటించేశారు జగన్. ఇటు TDP జనసేన సీట్ల సర్దుబాటుపైన అగ్రనేతల కసరత్తు కొనసాగుతుంది. గోదావరి జిల్లాల తర్వాత జనసేన ప్రభావం ఎక్కువగా ఉండేది ఉమ్మడి కృష్ణాలోనే. ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో TDP అభ్యర్థుల గెలుపుపై జనసేన ఎఫెక్ట్ ఉంటుందన్న అంచనాలు ఉన్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ స్థానాలు ఉండగా నూజివీడు, కైకలూరు స్థానాలు ఏలూరు జిల్లాలోకి వెళ్ళిపోయాయి. ఇక మిగిలిన 14 స్థానాల్లో 7 నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో, మరో 7 ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాయి. అయితే కృష్ణా జిల్లాలో ఉన్న అవనిగడ్డ, పెడన స్థానాలను జనసేన ఆశిస్తుంది. ఒకవేళ బందర్ సీటు జనసేనకు ఇస్తే అక్కడ కూడా పోటీ తీవ్రంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పేర్ని కిట్టు ఓటమే లక్ష్యంగా జనసేన నేతలు స్కెచ్ వేస్తున్నారు. సామాజిక వర్గాల పరంగా కూడా జనసేనకు మంచి బలం ఉంది. కృష్ణా జిల్లాలో పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గంలోనే వారాహి యాత్ర నిర్వహించారు. కృష్ణా జిల్లాలో ఏ సీటు ఎవరికి కేటాయిస్తారనేది త్వరలోనే క్లారిటీ వస్తుందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో గెలవడం మాజీ మంత్రి పేర్ని నానికి ఎంతో అవసరం. అయితే వైసీపీ అభ్యర్థిగా ఉన్న పేర్ని కృష్ణమూర్తి పైన అనేక ఆరోపణలున్నాయి. పేరుకే పేర్ని నాని ఎమ్మెల్యే, కానీ కొడుకు పేర్ని కృష్ణమూర్తిదే పెత్తనం అంటారు. నాని కొడుకు షాడో ఎమ్మెల్యేగా రాజ్యాంగేతర శక్తిలా వ్యవహరిస్తూ ఉంటే అధికార యంత్రాంగం ఏం చేస్తుందని మాజీ మంత్రి TDP నేత కొల్లు రవీందర్ అనేక సార్లు విమర్శలు చేశారు. ప్రజలు తాము ఎన్నుకున్నది తండ్రినా కొడుకునా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని పోలీస్ అధికారులను ప్రభావితం చేయటం, రాజకీయ ప్రత్యర్థులపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, అకారణంగా అరెస్టులు చేయించడం, పోలీసుల ద్వారా ఒత్తిళ్లు తీసుకురావడం చేస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ప్రభుత్వపరమైన కార్యాలయాల్లో తండ్రి అందుబాటులో లేకుంటే కలెక్టర్, ఎస్పీలతో పాటు పేర్ని కిట్టుకి వేదికలపై చోటివ్వడం పైన జనం తీవ్ర అభ్యంతరం చెబుతున్నారు. పేర్ని కిట్టుపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో TDP జనసేన పార్టీలో ఎవరికి సీటు వచ్చినా గెలుపు గ్యారంటీ అంటున్నారు.
మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో 2014 ఎన్నికల్లో ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన కొల్లు రవీందర్ తమ సమీప ప్రత్యర్థి వైకాపాకు చెందిన వెంకట్రామయ్య పైన 15,806 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 2019 శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి వైకాపాకు చెందిన పేర్ని వెంకట్రామయ్య తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొల్లు రవీంద్ర పైన 5,851 ఓట్లు మెజారిటీతో విజయం సాధించారు. అంతకుముందు 2009 ఎన్నికల్లో కూడా Congress నుంచి పోటీ చేసిన పేర్ని నాని TDP అభ్యర్థి కొల్లు రవీంద్రపై విజయం సాధించారు. 2004 ఎన్నికల్లో Congress అభ్యర్థి పేర్ని నాని TDP నేత నడికుదిటి నరసింహారావు పైన గెలిచారు. సముద్ర తీర ప్రాంతమైన మచిలీపట్నంలో మూడు కులాలదే ప్రధానమైన పాత్ర. అయితే కాపు వర్సెస్ మత్స్యకారులు అన్నట్టు పోటీ ఉంటుంది. సంఖ్యాపరంగా కాపులే అధికం. ఆ తర్వాత మత్స్యకారులు, గౌడ్లు ఉంటారు. ముస్లింలు, యాదవులు, ఎస్సీ, మాల, వైశ్య కులస్తులు తర్వాతి స్థానాల్లో ఉంటారు. మచిలీపట్నం అసెంబ్లీ సీటుకి 17 సార్లు ఎన్నికలు జరగ్గా Congress 7 సార్లు, TDP 6 సార్లు, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలు, జనతా పార్టీ, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒక్కోసారి విజయం సాధించారు. 2019లో వైసీపీ విజయం సాధించగా పేర్ని నాని తండ్రి పేర్ని కృష్ణమూర్తి ఓసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు పేర్ని నాని తండ్రి కృష్ణమూర్తి మంత్రిగా కూడా పనిచేశారు. అంబటి బ్రాహ్మణయ్య కూడా ఓసారి గెలిచారు. గతంలో TDP తరఫున గెలిచిన వడ్డీ రంగారావుకు కూడా మంత్రి పదవి లభించింది. బందర్లో కాపులు 7 సార్లు గెలిచారు. TDP తరఫున నలుగురు గెలిస్తే ముగ్గురికి మంత్రి పదవులు దక్కాయి. కాపులు తొలుత Congress కి, తర్వాత వైకాపాకు మద్దతిచ్చారు. మత్స్యకారులు TDP వైపు మగ్గు ఉంటుంది. 2019 ఎన్నికల్లో జనసేన కాపు అభ్యర్థిని బరిలో నిలిపింది. 12.7% ఓట్లు సాధించింది. ఈసారి TDP జనసేన పోటీ చేస్తుండటంతో రెండు పార్టీల్లో ఎవరు అభ్యర్థి బరిలో ఉన్నా గెలుపు వారికే దక్కేలా ఉందని సర్వేలు చెప్తున్నాయి. పవన్ కళ్యాణ్ చంద్రబాబుపై తరచూ విమర్శలు చేయడం, కొడుకుపై ఉన్న ఆరోపణల నేపథ్యంలో ఓటర్ల తీర్పు ఎలా ఉంటుంది అనేది చూడాలి. పేర్ని నాని తనయుడు కృష్ణమూర్తి గెలుపు కోసం ఆయన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ విజయం సాధించటం పేర్ని నానికి ఇజ్జత్గా సవాలనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీకు తెలుసు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.